చూడు బిడ్డ, అమ్మ ఊకే నన్ను కోప్పడుతాంది, ప్రతి దానికి తిడుతుంది అని నువ్వు మనసులో అనుకుంటావు కావచ్చు. కానీ అమ్మ బాపు ఏది చెప్పినా నీ మంచి కోసమే చెప్తారే, నువ్వు మంచిగా ఉండాలనే చెప్తారు. ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూస్తే ఏమొత్తది చెప్పు? మంచిగా కష్టపడి చదువుకొని ఏదో ఒక జాబ్ తెచ్చుకోవాలి, అర్థమైతుందా? వీళ్ళు ఇట్లన్నారు, వాళ్ళు అట్లన్నారు అని ఎప్పుడు కోప్పడద్దు, బాధపడద్దు. అట్లా అని స్కూల్లో ఎవరేమన్నా అంటే మాకు చెప్పకుండా ఉండద్దు. టీచర్లు ఏమన్నా, దోస్తులు ఏమన్నా అమ్మ గిది సంగతి అని అమ్మకి చెప్పాలి. పో నాకెప్పుడు భయం అయితే నాన్నకి చెప్పాలి. ఇద్దరిట్లల్లా ఎవరికో ఒకరికి చెప్తే వాళ్ళని పోయి మేము అడుగుతాం, అర్థమైందా? రోజులు మంచిగా లేవు. పటు బల్లే ఆటలు ఆడుకుంటా బట్టలన్నీ ఆగం ఆగం చేసుకుంటారు. ఆడపిల్లవు, ఎదుగుతున్నావు, ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు? మొన్న ఆడుకొని బట్టలు ఎటు పడితే అటే చేసుకొని వచ్చినావు. ఎంత చెప్పినా అర్థం చేసుకుంటలేవాయే, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావే? ఒర్రి ఒర్రి నా తలకాయనే పోతాంది. రోజు రోజుకి భయం అయితాంది. ఎట్లా?